అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. అందరికీ ఈ కొత్త సంవత్సరంలో మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియోలో అయితే నేను ఈ మార్నింగ్ ఉగాది మార్నింగ్ చేసిన ప్రసాదం చక్కెర పొంగలి, అలాగే దేవుడికి నైవేద్యం ఇచ్చిన వీడియో అంతా కూడా పోస్ట్ చేశానండి. తప్పకుండా వీడియో అంతా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే చక్కెర పొంగలి ఎలా చేయాలో చూపించానండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ వీడియో అయితే చక్కెర పొంగలి చేశానండి వంటల వీడియోలో. అది కాపీరైటర్ వల్ల డిలీట్ చేయడం జరిగింది. నేను మళ్ళీ అందుకే ఈరోజు ఉగాది స్పెషల్గా చక్కెర పొంగలి ప్రసాదం ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను అండి. ఒక గ్లాస్ రైస్కి హాఫ్ కప్పు పెసరపప్పు అన్నమాట. కొలత అయితే అర్థమైంది కదండి. ఒక గ్లాస్ రైస్కి హాఫ్ కప్పు పెసరపప్పు. అలాగే ఆ హాఫ్ గ్లాసు పెసరపప్పుని మనం సిమ్లో పెట్టుకుని కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా పెసరపప్పుని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలాగా సిమ్లో పెట్టుకుని వేయించుకుందామండి. చాలా బాగుంటుంది చక్కెర పొంగల్, చాలా ఈజీగా అయిపోతుందండి ప్రసాదానికి. మనం టెంపుల్లో ఎక్కువ ప్రసాదాలు ఇస్తారు కదా, అలాగే మనం ఇంట్లో కూడా చక్కెర పొంగలి చాలా చక్కగా చేసుకోవచ్చు. ఈ చక్కెర పొంగలి నేనైతే ఇప్పుడు పొడి పొడి ఆడుతూ వచ్చేలా చూపిస్తున్నానండి. మీకు గనక ముద్దగా కావాలనుకుంటే గనక మనం ఒక గ్లాస్ వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ ఈ పెసరపప్పు కూడా క్లీన్ చేసుకుందాం. 2 సార్లు కడుక్కొని పెట్టుకోండి. ఈ పెసరపప్పు చూసారు కదా కలర్ ఎలా చేంజ్ అయిందో, అంతేనండి. 2 సార్లు శుభ్రంగా రైస్ పెసరపప్పు కూడా కలిపేసి 2 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఒక గ్లాసు రైస్ ఒక హాఫ్ కప్పు పెసరపప్పు అయింది కదండి. దానికి కరెక్ట్గా 2 కొలత అండి. ఒక గ్లాస్ అయ్యిందనుకోండి, దానికి 2 గ్లాసులు వాటర్ పోసాను. దీన్ని నేను హై ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వేయించాను. దీన్ని పొడి పొడిలో ఆడుతూ రావాలంటే మనం ఇలా చేసామండి. మీకు గనక ముద్దగా కావాలి, చక్కెర పొంగలి టెంపుల్లో ఇచ్చినట్టు లూజ్గా కావాలి అనుకుంటే గనక మీరు ఇంకొక గ్లాసు ఎక్స్ట్రా వాటర్ పోసుకుని మెత్తగా చేసుకోవాలండి. ఇలా 3 విజిల్స్ అయితే నేను పొడి పొడి ఆడుతూ చెప్తున్నాను. సో అలాగే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది కరెక్ట్గా. చూసారు కదా, ఇలా 3 విజిల్స్ అయిపించుకుని ఆఫ్ చేసేసుకున్నాం. ఆఫ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి చూడండి. చూసారు కదా, ఇలా పలుకులు పలుకులుగా రైస్ వస్తుంది. మీకు ఇలా వద్దు, చాలా స్మాషీగా కావాలనుకుంటే కనుక మనం ఇంకొక గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా పోసుకొని దగ్గరికి తీసుకోవడమే. ఇది రెడీ అయింది కదండి. రైస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇంకా ఏమైనా తడి ఉంటే ఆరిపోతుంది. ఈ లోపల డ్రై ఫ్రూట్స్ వేపుకుని అలాగే బెల్లం కూడా రెడీ చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేపుకోవడానికి నెయ్యి 2 స్పూన్లు, పెద్ద గరిటె స్పూన్తో నేను 2 స్పూన్లు వేసుకున్నాను అండి. అంటే హాఫ్ కప్ నెయ్యి అన్న పడుతుంది. చక్కెర పొంగల్కి నెయ్యి ఎంత వేస్తే అంత కమ్మగా టేస్టీగా ఉంటుందండి. అలా దీంట్లోకి మనం కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసుకుని వేపుకొని పెట్టుకోవాలి. ఇది వేపడమే కొంచెం టైం తీసుకుంటుంది, ఇంకా అంతే, అంతకన్నా ఎక్కువ టైం ఏం పట్టదు. చాలా సింపుల్గా ఈజీగా కూడా అయిపోతుంది. చాలా టేస్టీగా ఉండే ప్రసాదం. ఈ దీంట్లోకి స్వీట్ కూడా చాలా సరిసమంగా చెప్తానండి, చూడండి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు అయితే మనం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకుందాం.
ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేపుకుని మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుందాం. కిస్మిస్, జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఇవి కూడా బాగా వేపించుకొని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. దీంట్లోకి అలాగే మనం బెల్లం, షుగరు కూడా వాడతామండి స్వీట్నెస్ కోసం. రెండు వేస్తే చక్కెర పొంగలి మంచి టేస్ట్గా వస్తుంది. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ అయితే వేగిపోయినాయి. దీన్ని ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక ప్యాన్లోకి బెల్లం కొలత చెప్తున్నాను చూసుకోండి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, ఆ గ్లాస్ రైస్కి ఆ గ్లాస్కు సరిపడా మనం బెల్లం, షుగరు కూడా తీసుకోవాలండి. ఒక గ్లాస్ రైస్ అంటే పెసరపప్పు రైసు కలిపిన గ్లాస్ మాట మొత్తం కొలత. నేను చూసారు కదా, ఆ గ్లాస్ తోటే పోసాను కాబట్టి 2 గ్లాసులు రైసు ఒక గ్లాస్ పెసరపప్పు అయింది కదా. అదే గ్లాస్తో నేను 2 గ్లాసులు బెల్లం, ఒక గ్లాసు పంచదార తీసుకున్నాను అనమాట. దాంట్లో వాటర్ పోసుకుని ఇలాగ స్టవ్ మీద పెట్టుకుని కరిగించుకోండి. ఇలా కరిగించుకున్న దాన్ని పక్కన పెట్టుకుని మనం తీసుకున్న రైస్లోకి వడపోసి వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టుకుని కొంచెం దగ్గరకు వచ్చే వరకు కూడా కలపాలి. ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఆ పాకం అంతా కూడా రైస్కి పడుతుందన్నమాట. మీరు నేను చెప్పిందైతే మీకు చాలా పొడి పొడిలాడుతూ వచ్చే చక్కెర పొంగలి ప్రసాదం టైప్ అండి. ఇంకా మెత్తగా కావాలనుకుంటే దీంట్లోనే మీరు ఒక గ్లాసు పాకం ఎక్కువ పెట్టుకుని అయినా దగ్గరికి తెచ్చుకోవచ్చు. లేదంటే ముందుగానే ఒక గ్లాస్ వాటర్ అయినా వేసుకుని రైస్ని స్మాష్ లాగా చేసుకుని పెట్టుకుని రెడీగా ఉంచుకోవచ్చు. ఇప్పుడైతే ఇదంతా కూడా పాకం రైస్కి బాగా పట్టాలండి. అదంతా కలిపే వరకు కూడా అలా ఉంచండి. దీని లోపల మనం దీంట్లోకి పచ్చకర్పూరం చాలా ఇంపార్టెంట్ అండి. కర్పూరం వేయకపోతే చక్కెర పొంగలి ఫ్లేవర్ అనేది రాదు. చాలా తక్కువగా చూపిస్తున్నాను చూడండి, చిన్న బిట్టు. ఎక్కువ వేస్తే మళ్ళీ మీరు అస్సలు తినలేరు ఆ స్మెల్కి. చాలా లైట్గా ఫ్లేవర్ వచ్చేలా మాత్రమే చిన్న బిట్ తీసుకొని దాన్ని బాగా స్మాష్ పొడి చేసుకుని, చూసారు కదా చాలా చిన్నది, అలాగా పొడి చేసుకుని ఆ పాకం ఉండగానే మనం అంతా కలిపేసుకోవాలండి. అలా బాగా అదంతా కూడా ఫ్లేవర్ దానికి వస్తుందన్నమాట. చాలా చాలా కమ్మగా చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్తో చక్కెర పొంగల్ అనేది. అలాగే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. అలాగే దీంట్లోకి మనం ముందుగా వేపిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటున్నాం. ఇదంతా కూడా కలిపేసుకోవాలి. చూసారు కదా, దాంట్లో ఇంకా పాకం అంతా కలిసిపోయింది రైస్లోకి. ఇంకొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉంచుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుని చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఇప్పుడు చూసారు కదా, వాటర్ అంతా ఏం లేదు. ఇంకా మనం ఇప్పుడు ఆఫ్ చేసేటప్పటికి ఇంకా కొంచెం మనకి ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది. పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది చక్కెర పొంగలి. నేను చెప్పినట్లు మీకు ముద్దగా కావాల్సినట్లయితే ముందుగానే రైస్ని ఒక గ్లాస్ వాటర్ ఎక్కువ పోసుకొని స్మాష్ చేసుకొని ఉంచుకోండి. ఇలా లూజ్ కన్సిస్టెన్సీ లాగా మీరు జీడిపప్పులు అన్నీ వేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఒక్కొక్క స్పూన్ మళ్ళీ నెయ్యి యాడ్ చేస్తున్నాను లాస్ట్లో.
రెడీ అయిపోయిందండి చక్కెర పొంగలి. అలాగే నేను ఈరోజు ప్రసాదానికి పులిహోర కూడా రెడీ చేసుకున్నాను. దీన్ని అయితే సర్వ్ చేస్తున్నాను చక్కెర పొంగలికి. అంతేనండి. ఇలాగా చూసారు కదా, పలుకులు పలుకులుగా ఎలా బాగా కనపడుతుందో. మనకి ఇంకా వేడి మీద అలా కనపడుతుంది. ఇంకా చల్లారితే చాలా పొడిపొడిగా చాలా బాగుంటుందండి. చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe my channel. అలాగే నేను ఈరోజు పూజకి ఉగాది పచ్చడి కూడా రెడీ చేసుకున్నాను అండి. పూజకి టైంకి అన్నీ రెడీ చేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ 4:30కే లేచాను. అన్నీ క్లీన్ చేసుకుని అన్నీ రెడీ చేసుకున్నాం. మాకు సాయంత్రం జర్నీ ఉంది, ఊరికి వెళ్తున్నాం. అందుకని అంతా మార్నింగే అయిపోయింది. వ్లాగ్ కూడా ఇప్పుడు ఊరికి వెళ్ళే లోపల పెట్టేయాలని చెప్పి ఇదంతా కూడా రెడీ చేసి పోస్ట్ చేద్దామని చెప్పి రెడీ చేసేసుకున్నాను. పూజ అంతా అయ్యే టైంకి 8:30 9 అయిపోయిందండి. మొత్తం అంతా కూడా రెడీ చేసుకొని పూజ చేసుకున్నాము. ఇంట్లో అందరం కూడా పూజ చేసుకుని టెంపుల్కి వెళ్ళొచ్చాము. ఇప్పుడైతే చక్కెర పొంగలి ప్రసాదం చూసారు కదా, ఇలా పొడి పొడిలాడుతూ చాలా చక్కగా చాలా బాగా వచ్చిందండి. అలాగే ప్రసాదాల్లోకి పులిహోర కూడా చేశాను, చింతపండు పులిహోర. ముందుగా ఈ రైస్ అంతా రెడీ చేసేసుకున్నాను. చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టి గుజ్జు తీసుకుని తాలింపు అంతా వేసుకొని, అలాగే ఆవపిండి కూడా మిక్సీకి వేసుకొని ఇదంతా చింతపండు పులిహోర అంతా కూడా రెడీ చేసుకున్నాను అండి. పొద్దున్నే రైస్ అంతా చేసుకుని ఇదంతా రెడీ, చింతపండు పులిహోర అయితే ఇలా రెడీ చేసుకున్నాను. అలాగే గారెలు కూడా వేసాను. ఇలా దేవుడి నైవేద్యానికి గారెలు, పులిహోర, అలాగే చక్కెర పొంగలి కూడా రెడీ చేసుకున్నాను అండి. పొద్దున్నే అంతా అయిపోయింది. మార్నింగే అంతా స్నానం చేసుకుని ప్రసాదాలన్నీ రెడీ చేసుకుని దేవుడి గది అంతా శుభ్రం చేసుకుని అన్నీ సర్దేసుకొని పూజ చేసేసుకున్నా అండి. ఉగాది పూజ అయితే ఇలా అయింది ఈరోజు. అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మా వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్ అండి. ఇలాగ మాకు ఇంటి ముందు చిన్న గుమ్మమే ఉంటుంది కాబట్టి చిన్నగా రంగోలీ కూడా వేసుకుంటాను మార్నింగ్. ఇలా కలర్స్తో వేసుకోవడం నాకు ఇష్టం. సో అందుకే నేను రోజు 2 డేస్కి ఒకసారి కలర్స్ వేసుకుని రంగోలీ వేసుకుంటాను. స్టెప్స్ పక్కనే ఉంటుందండి, అందుకనే అలా 2 డేస్కి ఒకసారి వేసుకుంటాను. ఇలా మా ఉగాది పూజ అయితే అయిపోయిందండి. మీరు ఎలా చేసుకున్నారో మీరు కూడా కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you.